మేలు చేయ ఉద్దేశించాను కనుక భయపడకుడి. చూడండి, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. మేలు చేయటానికి ఆయన తీర్మానం తీసుకుని ఉన్నాడు. ఇక నీకు ఎవరు కీడు చేయగలుగుతారు? పరలోకంలో ఉన్న దేవుడే నీ కోసం మేలు చేయటానికి సిద్ధపాటు కలిగి ఉంటే ఏ మనుషుడు నిన్ను కీడు చేసి నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని పాడు చేయగలుగుతాడు? ఒకవేళ ఇన్నాళ్ళు నష్టాన్ని, కష్టాన్ని, వ్యాధిని, శోధని, కన్నీళ్ళని, దరిద్రాన్ని అనుభవించావేమో, కానీ దేవుడు అంటాడు, నేను నీకు మేలు చేయ ఉద్దేశించాను. జరిగిన నష్టాల గురించి, కలిగిన కష్టాల గురించి మర్చిపోయి జీవము కలిగిన దేవుడు నీకు మేలు చేస్తాడని విశ్వాసంగా నమ్ము. ఆయన మేలు చేసే దేవుడే కానీ కీడు చేసే దేవుడు కాదు. నీకు ఎవరు ఎంతమంది ఎన్ని చెప్పినా ఆయన నీకు మేలు చేసే దేవుడు. ఆయన ఉద్దేశించాడు, తీర్మానం తీసుకున్నాడు. అద్భుతమైన కార్యములు నీ పట్ల ప్రభు చేస్తాడు. ఈ ఉదయకాలమున నీకు మేలుకరమైన కార్యములు నా ప్రభు నీకు జరిగించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. నీ బిడ్డలని భయం నుంచి, కీళ్ళ నుంచి తప్పించి మేలులతో, ఆశీర్వాదాలతో నింపమని యేసునామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.